మరి జోల పాటలు పాడి లాలి పాటలు పాడి నా కొడుకుని మరి బంగారు తొట్టెలో పడుకోబెట్టానే. నా కొడుకుని సాదగా పెంచగా ఇరవై ఒక్క రోజు అవుతున్నది. మరి నా కొడుకు పేరు పెట్టాలంటే నా భర్త సభ కచేరీ ఏడవయ్యాడే. మరి సభలో సభ చేస్తున్నాడు. నా భర్తని మరి ప్రధాని రావణ పిలిచి నా భర్తని తీసుకురమ్మని ఎప్పుడు పంపించాను. మరి నా భర్త ఇలా వస్తున్నాడు ఏడేడు మెడలకు.
లేవే రాజ కచ్చేరి వనంగా పరిపాలనించి ప్రజలకు వనంగా సమాధానం చెప్పి కచ్చేరి వనంగా బంధు పెట్టి ఇంటి వద్దకు రకరకాలుగా చేరవచ్చాను.
మంచి కూర్చున్నదిరా ప్రిన్సీ.
ఏడేడు మేడలను అంతఃబ్రహ్మాలు బంగారు తొట్లు వనంగా సింహాసుకోట్లు ఉన్నాయి. ఏడు వేడు మేడలలో వనంగా సత్యవతి ఏమంటున్నారు?
స్వామి, మన కొడుకు జన్మించి ఇప్పటికి ఇరవై ఒక్క రోజు అవుతున్నది.
ఆ అవును,
మన కొడుకు పేరు పెడతందుకే నేను పిలంపాను స్వామి, పేరు పెడతాను కదా.
ఓ సత్ ఓ సత్యవతి, అయినా వీడికి తరగవగా ధర్మచరమునంగా అటువంటి సత్యవరం పట్టణమేలే.
అవును.
నా పేరు సత్యవరి మహారాజు, నీ పేరు సత్యవతి. మన కొడుకు వనంగా భక్త వనంగా లాలాజు, భక్త లాలాజు వనంగా పేరు పెడుతున్నాను. లచ్చలాది సాబాలోన కొడుకు పేరు పెట్టినానా. ఆ కొడుకు భక్త లాలాజు ఇక్కడిగా చిన్నవాడే. ఆ ఏడు ఏడు మేడలల్లా సాగరాజు పెంచరాలు. అమ్మా,
స్వామి,
అయినా చూడచక్కని వనంగా పట్నం తగ్గట్టు, నీ పేరు తగ్గట్టు, నా పేరు తగ్గట్టు వనంగా మన కొడుకు వనంగా భక్తలాలాద్దామని పేరు పెట్టాను. ఏడేడు మెళ్ళు సాదండి.
అవును
వాడికి ఇవ్వాలి గెలుకొని
అయినా రాజ కచ్చిన వనంగా పరిపాలించి వస్తాను.
సరే స్వామి, వెళ్ళిరాండి స్వామి.
ఆ
ఆహా, ఉగ్గు నేతుల పోసి ఉయ్యాల గడితే కొడుకుని
ప్రిన్సీ ప్రిన్సీ
నీ పాలదారులతోటి పైలంగ దాసి కొడుకుని
కాదు పెద్దమ్మ కూర్చొని అయిపోయినావు.
అమ్మని బాబాని పిలుస్తానున్నాడా నా కొడుకు. ఆహా, బుద్ధు ముచ్చట్లు ఇక వింటానుంటే పోయమ్మ. ఆనందమాయ నాకు ఆనందమాయే ఈరోజు. మరి నా కొడుకుని సారగా పెంచగా ఏడేళ్ళ కొడుకు అవుతున్నాడే. మరి అమ్మ బాపు అని పిలుచుకుంటా సకల సంతోషంగా ఏడు ఏడు మెడల్లో మరి తిరుగుతుండగా మరి పలక బలపం చేతికి ఇచ్చి నా కొడుకుకు పాఠశాలకు పంపిస్తున్నాను. పాఠశాలలో చదువు శాస్త్రంలో నేర్చుకుంటున్నాడు నా కొడుకు. మరి ఈ రోజు సకల సంతోషపడకుండా నా కొడుకు చూసుకుంటా అంత ఆనందపడకుండా ఏడేడు మెడలో ఉండిపోయాను.
ప్రధాని ఇటు రాండి.
అవునయ్యా.
ప్రధాని అయినా నా మధ్యలో ఒక మాట కలిగాదు. మతిలో నా మాట కలిగి నీ వద్దకు వచ్చినాను, మతిలోనే మాట కలిగి ఆ చిన్న మాట చింత చెయ్యి వినర ప్రధాని తనయా, చిన్న మాట చింత చెయ్యి.
డబుల్ లాంగ్వేజ్ బాగుంది.
ప్రధాని
డబుల్ లాంగ్వేజ్ ఏందిరా?
మహారాజా, ఎందుకొరకై పిలిచావు? నీ మధ్యలో ఏ మాట నాదు ఆ మాట నాతో చెప్పండి మహారాజా.
నా మధ్యలో ఏమి మాట కలిగాదంటే నా కొడుకు వనంగా వింత పోయి వంత పోయి వనంగా ఏడు సంవత్సరాల మనగా పిల్లవాడు అవుతున్నాడు,
ఆ ఓహో, ఏడు సంవత్సరాల పిల్లవాడు నీ కుమారుడు.
చదువుకుంటున్నాడు. నా కొడుకు మనంగా చదువుల చేతులు నేర్చుకుంటున్నాడు. నా మధ్యలో ఏమి మాట కలిగాదంటే వీడికి దగ్గర వనంగా
ఎలాంటి మాట? ఆ
గంగాస్తపురం వనంగా పట్నం వేలే, గంగాపురం పట్నం వేలేదు, గంగాకేతర పట్నం వేలేది.
గంగకేతనగిరి పట్నము.
అవును, అక్కడికి వనంగా మా బామ్మర్ది వనంగా ఆయన బిడ్డ ఉన్నది గంగకేతన మహారాజు.
అబ్బా, గంగకేతన మహారాజు మరి
నా మా చెల్లెల వనంగా ముత్యాల గన్నె ఉన్నాడు. అక్కడికి వెళ్ళిపోయి అయినా మా చెల్లె బిడ్డని మా కొడుకుకు మనకి సంబంధం అడుగుదాం.
మరి మీ చెల్లె బిడ్డ పేరేం పేరే?
అయినా మా చెల్లె బిడ్డ వనంగా వజ్రావతి ఉన్నది.
ఆహా, పురుడు అయినా తెలిసింది ఆ పేరు.
అప్పుడు మనకు పురుడుకు వెళ్ళిపోయాను కదా, వజ్రావతి అని పేరు పెట్టాము.
అదే.
ఆ వజ్రవతిని నా కొడుకు మనంగా అడుగుదాము, వస్తావా?
ఓహో, ఎంత మంచి వాతావరణమయ్యా ఇది, చల్లటి గాలి.
అవునా?
అవి అందుకొరకే మంచి పని. నీవు వెళ్ళిపోతావా ఎప్పుడో, నీతో నేనా
సరే మంచిది. నా నికమనంగా నువ్వు ఉన్నావు కాబట్టి అయినా అటువంటి మనంగా గంగకేత్ర పట్టణానికి వెళుదాము.
నీ వెనకైతే నేను
ఓ రామ రఘురామ దైవ రామ, ఓ రామ రఘురామ, ఆ అడలేమి దాటుకుంటా మెడలేమి దాటుకుంటా అడలేమి దాటుకుంటా ఒక యామెడ రెండు యామెడ వాయక పన్నెండు యామెడ ఒక యామెడ రెండు యామెడ.
మహారాజా,
అవును, ఎప్పుడు మనకి గంగకేత్ర పట్టణంగా రగరగానగా చేరవచ్చాము.
ఊరు కప్పటికి వచ్చి ఊరు కడప
నడిబేరి మూత.
ఊరు ఊరు కడపడి మనగా మేము చేరవచ్చి ఆయన రడవేడి మోతలు డీము డాయలతో మనంగా ఆయన రడవేడి మోగిస్తున్నాము.
ఆహా ఆహా
డోమ్
దీవం బాయలతోటి రడవేడి మోగించుకుంటూ
ఆహా ఆహా
బాంచన ఊరికైనా డోమ్ డోమ్
చేరవచ్చు. అవేనా డోమ్ బాయలు? సౌండ్ సౌండ్
డోమ్ డోమ్ సౌండ్ చేస్తా నేను. డోమ్ డోమ్ అంటాను వాళ్ళ ఊరికి.
సమయకాలమందున ఊరు కప్పడికి చేరుకున్న రారాజు అయిన సత్యశీల మహారాజు రణవేరు మోగిస్తున్నాడట.
అవను
వచ్చిన సంగతి తెలుసుకొని నేను అనగా గంగాకేతలగిరి పట్టాన్ని పరిపాలించిన గంగాకేతల మహారాజుని, నా భార్య అయిన ముచ్చాల కన్య లేక లేక ఒక బిడ్డ, నా బిడ్డైన వజ్రావతి దేవి అని ఐదు సంవత్సరాల అమ్మాయి అంగడి బడికి వెళ్ళి చదువుతున్నది. ఇప్పుడే భావగారిని ఎదుర్కొని వచ్చేదను కదా. దైవమాని నేము చేతునా ఈ రాజా సభలా అందమైన రాజసభల నిలచి పూవతాల మీద నిలచి చెంబుతోటి జలములు తెచ్చి బావకెదురుగానే బావకెదురుగానే రగారగవచ్చి బావయ్య నీకు వందనాలుగా. ఓ బావా గారు, ఓ బావా బావయ్య వందనములండి.
చల్లగా వరిదల్లండి.
తెచ్చిన మంచి జలములు బావకు మనవి వచ్చి మంచి జలము తాగాడు. బావయ్య అని ఎదుర్కొని మేము బాబా బామార్దులమనగా ఆనందముతో ఆనందముతో కలిసిపోయి ఆ రణభేరి మోతను మనగా బంద్ చేసి అందరిని మనగా తీసుకొని రెగరగా మా ఇంటి వద్దకు చేరుకున్నాము. కృచండి బావగారు కొద్దిగా పీఠాల పైన కూర్చోండు బావగారు.
ఎందుకొరకై వచ్చినావు ఏమడుగదరా, ఎందుకొరకు వచ్చినావు?
ఆ మదిలోనే మాట కలిగి నేను వచ్చినాను, మదిలో నా మాట కలిగి
నేను వచ్చినానా మదిలోన మాట కలిగి. బావయ్య, వచ్చిన వారికైనా
ఆ,
అవు.
చక్కదనముగా కూర్చొని కుర్చీలు వేసి తినబని భోజనం వడ్డించాము. భోజనమున తినలేసినాక బావగారు ఇంతమందిని మనగా పిలిచావు, మా చెల్లె వచ్చాది, నీవు వచ్చావు, మరి మనగా మా మీ చెల్లె ఉన్నది, నేను ఉన్నాను.
అవను అవును.